హాయ్ అండి. టిఫిన్ సెంటర్కి వచ్చిన తర్వాత ఇలాగా వడపిండి రెడీ చేస్తున్నాను. 2 గ్రైండర్లో కిలో కిలో వేసాను, నలుగుతూ ఉందన్నమాట. ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా ఇలాగ వేస్తాను గ్రైండర్లో. తర్వాత కావాలంటే వాటర్ యాడ్ చేసుకుంటాను ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసిన తర్వాత. ఆ తర్వాత ఇడ్లీ వాయి పెట్టడానికి వాటర్ పెట్టేశాను స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో. ఇంకా క్లాత్ వేసి రెడీ చేసుకుంటున్నాము. ఆ తర్వాత ఉప్పు వేసి ఇడ్లీ పిండి ఇలాగ కలిపేస్తున్నాను అనమాట. ఇది పొంగి ఉంటుంది అనమాట తెల్లారేసరికి. ఇలాగా ఉప్పు వేసి కలిపేస్తాను. నైటు ఉప్పు వేయనండి, ఉదయమే వేస్తానన్నమాట. టిఫిన్ సెంటర్కి వచ్చిన తర్వాత అప్పుడు ఉప్పు వేసి కలుపుతాను. అలా అయితే బాగుంటుంది. ఎక్కువ ముందే ఉప్పు వేసి కలిపామంటే పుల్లగా అయిపోయిద్ది అనమాట పిండి. ఇడ్లీలు అంత టేస్ట్గా రావు. పులుపు అనేది తగిలితే ఇడ్లీలు పుల్లగా ఉంటాయి. ముందే ఉప్పు వేసి కలపకూడదు. ఇలాగా ఇడ్లీలు పెట్టేస్తున్నాను అనమాట వాయి. ఇక సామాన్లు అంటే సరుకులు తీసుకొస్తారు కదండి రాత్రి, ఆ బస్తా అలాగా పెట్టేసి వెళ్ళాము, తీయలేదన్నమాట. అవన్నీ అలా ఉంటాయి అన్నమాట, ముందు రోజుకి రెడీగా ఉంటాయి. అవన్నీ తీసి అంటే పల్లీలు వేయించడము, సామాన్లు అవసరం అవుతాయి కదా, అవన్నీ తీస్తున్నారు. ఇంకా పచ్చిమిరకాయలు పల్లీలు అన్నీ రెడీ చేసేసాను. ఈ 2 కుక్కర్లు పెట్టేశామండి 2 స్టవ్ల మీద. ఒక దాంట్లో ఉల్లిపాయలు, ఒక దాంట్లో ఆలుగడ్డలు అనమాట కర్రీ చేయడానికి. ఇంకా వడపిండి రెడీ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, ఆ తర్వాత బియ్యం పిండి. బియ్యం పిండి తప్పకుండా యాడ్ చేస్తానండి షాపులో, అంటే టిఫిన్ సెంటర్లో కావాలి కదా. ఎందుకంటే ఎక్కువ వడలు అవుతాయి, అలాగే ఎక్కువ ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుంది, కరకరలాడుతూ వస్తాయండి. అందుకని బియ్యం పిండి కూడా తప్పకుండా యాడ్ చేస్తాను. మరి అలాగే మినప్పిండి చేసేయచ్చులే, కానీ అంత కరకరలాడుతూ రావన్నమాట, ఎక్కువ వడలు కూడా రావు మనకి. అందుకని నేను కొంచెం బియ్యం పిండి అయితే తప్పకుండా యాడ్ చేస్తాను. ఉల్లిపాయలు అలాగే కరివేపాకు అవన్నీ యాడ్ చేసేసి కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెడతానండి వడపిండి. అప్పుడు చక్కటి కలర్ వస్తాయండి వడలు అయితే, చాలా బాగా వస్తాయన్నమాట. ఒక్క 5 నిమిషాలు అలా పక్కన పెట్టాలి, వెంటనే వేసేయకూడదు కలిపిన తర్వాత. అలా పక్కన పెట్టుకుంటే అసలు చాలా మంచి కలర్ తోటి వడలు చాలా అందంగా చాలా బాగా వస్తాయండి వడలు. ఎవరికైనా టిఫిన్ సెంటర్ వాళ్ళకి యూజ్ అవుతుందేమో అన్నట్టుగా చెప్తున్నాను అనమాట నేను. ఇంకా ఇడ్లీ వాయి కూడా రెడీ అయిపోయిందండి, తీసాను అనమాట. చూశారు కదా, ప్లేట్లు తీసి అక్కడ పెట్టాను. ఇంకా వడ కోసం పిండి రెడీ చేసుకున్నాను కదా, ఒక 5 నిమిషాల తర్వాత చిన్నది అలా వేసేసి ఆయిల్లో చూస్తున్నాను. ఇంకా ఫోను దగ్గరికి పెట్టుకోలేదన్నమాట, కెమెరా దగ్గరికి పెట్టుకోలేదు, దూరంగా ఉంది, సరిగ్గా కనిపించట్లేదు. ఒక చేత్తో పట్టుకున్నాను అంటే ఆయిల్ ఆయిల్ అంటుకుంటుందని చెప్పి నేను ఆ స్టాండ్కి అలాగా పెట్టేసి వర్క్ చేస్తున్నానండి.
ఆ తర్వాత వడలు కూడా రెడీ చేసేసాను. ఇంకా చిన్నగా వేసేసి, అంటే ఒక వాయి కాదండి, 4-5 వాయిలు అవుతాయి అన్నమాట. మరీ తొందరగా వేసేసాము అంటే రెడీ చేసాము అంటే చల్లగా అయిపోతాయి కదండి. అందుకని చెప్పి నేను కొంచెం కొన్ని కొన్ని చేసి అయిపోతుంటే మళ్ళీ చేస్తూ అయిపోతుంటే లాస్ట్లో ఇక చూసారా మొత్తం రెడీ చేసేసాను. ఇంకా అయిపోయింది పిండి. మధ్యలో అయిపోతూ ఉంటాయి, చేస్తూ ఉంటే అయిపోతూ ఉంటాయి అన్నమాట. లాస్ట్లో మాత్రం ఇంకా మొత్తం చేసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా మధ్యలో ఏంటంటే అందరూ ఒకేసారి వచ్చినప్పుడు మనకి వడలు చేయడం అనేది కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది. ఇదిగో చట్నీ అన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. తిరగమాత కూడా పెట్టేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా చట్నీ అంటే ఒకసారి కాదులేండి, గ్రైండర్లో రెడీ చేస్తూనే ఉండాలి. మనకి అయిపోతూ ఉంటుంది, రెడీ చేయాలి, అలా ఉంటుందండి టిఫిన్ సెంటర్ అంటే.